డైట్ ఫాలో అవుతున్న వాళ్ళకి టేస్టీగా, హెల్తీగా, అలాగే ఓట్స్ బ్రేక్ఫాస్ట్గా తీసుకునే వాళ్ళకి ఈ రెసిపీ మస్తు యూస్ఫుల్ అవుతుంది అవుతుంది అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను టూ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. ఒక కప్పు ఓట్స్ తీసుకొని ఫస్ట్ వాటర్లో ఉడకబెడుతున్నాను. ఇది వాటర్లో ఉడకబెట్టేదనమాట, బాయిల్ చేసుకునే ఓట్స్ అనమాట, రోల్డ్ ఓట్స్ కావు. తర్వాత ఒక చాయ్ తాగే గ్లాస్ మిల్క్ కూడా పోసిన. షుగర్ వేసుకోవద్దు, నేను హనీతో తిందాం అనుకుంటున్నా. అయితే మీరు అలా కాకపోతే, హనీ కాకపోతే బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతాయి. తర్వాత చియా సీడ్స్ వన్ అవర్ ముందే నానబెట్టాలి, అప్పటిదప్పుడు నానబెట్టుకోవద్దు. అది క్లిప్ మిస్ అయిపోయింది, నానబెట్టుకోండి. తర్వాత హనీ వేసుకుంటున్నాను. అండ్ టాపింగ్ కోసం వచ్చేసి పొటాటో వాడుతున్నాను. పొటాటో ఓట్స్ చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ. అండ్ దీని మీద పంప్కిన్ స్వీట్స్ వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకోవద్దు. ఈ మూడు కాంబినేషన్ మస్తు ఉంటుంది అనమాట, అందుకే చూపిస్తున్నాను. అండ్ హెల్తీ కూడా, పపాయ చాలా మంచిది కదా. సో మీకు వీడియో ఎలా అనిపించిందో ట్రై చేయండి, డెఫినెట్గా టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్, ఫాలో అయిపోయి లైక్ చేయండి.